రిపబ్లిక్ డే వస్తుంది కదా, అందుకనేసి ట్రై కలర్లో క్యాండీని అయితే చేస్తున్నాను. ఇక లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి మరి. ఫస్ట్ ఒక వైట్ పేపర్ తీసుకొని ఫ్లాగ్ కలర్స్ పైన ఆరెంజ్ కింద గ్రీన్ వచ్చేలాగా స్కెచ్ పెన్స్ తీసుకొని రంగుల్ని వేయండి. మిడిల్లో హార్ట్ షేప్ని డ్రా చేసి అందులో పైన ఆరెంజ్ కలర్ కింద గ్రీన్ కలర్ రంగుల్ని అప్లై చేశాక మధ్యలో అయితే అశోక చక్రాన్ని డ్రా చేయండి. రిపబ్లిక్ డే స్పెషల్గా ఈ వీడియోలో కనిపిస్తున్న ట్రై కలర్ బ్యాడ్జ్ని అయితే నేను ప్రిపేర్ చేశాను. ఎవరికైనా కావాలంటే లింక్ ఇస్తాను, చెక్ చేయండి. మనకి క్యాండీ షేప్ వచ్చేలాగా ఫెవికాల్ గ్లూతో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అంటించండి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ తీసుకొని దీని మీద హ్యాపీ రిపబ్లిక్ డే అని రాసి తర్వాత మనం ఈ మెసేజ్ని అయితే క్యాండీ లోపల పెట్టి గ్లూతో అంటించాలి. ఈ క్యాండీ మనకి అట్రాక్టివ్గా కనిపించడం కోసం లాస్ట్లో చిన్న డిజైనింగ్ అయితే మనం చేయాలి. మీ అందరికీ ఈ Tricolour candy అయితే నచ్చింది అనుకుంటున్నాను. జై హింద్. ఇంతలా కష్టపడి ప్రిపేర్ చేసిన నాకు ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వచ్చు కదా, అదే అండి లైక్ అండ్ సబ్స్క్రైబ్.